ఇక కరీంనగర్ జిల్లా Puduruలో BC సంఘాలు ఆందోళనకు దిగాయి. తమకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని రోడ్డుపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీసీ జనాభా అధికంగా ఉన్నప్పటికీ ప్రభుత్వంలో రిజర్వేషన్లు తగిన స్థాయిలో లేవని BC సంఘాలు ఆవేదన వ్యక్తం చేశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడం ద్వారానే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని బీసీ నేతలు అంటున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర స్థాయిలో ఉద్యమిస్తామని హెచ్చరిస్తున్నారు.
నలభై రెండు శాతం BC Reservation వెంటనే, నలభై రెండు శాతం BC Reservation వెంటనే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీ నాయకత్వం, బీసీ నాయకత్వం, బీసీ నాయకత్వం అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి.
కొడిమ్యాల మండల బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు Puduru చౌరస్తాలో ధర్నా కార్యక్రమం చేపట్టాం. ఈ ధర్నాలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని పార్టీలు పక్కన పెట్టి, జెండాలు పక్కన పెట్టి ఓన్లీ నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషనే ఎజెండాగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. నూట ముప్పై ఆరు ఉపకులాలు ఉన్న బీసీలకు, అరవై శాతం జనాభా ఉన్న బీసీలకు రిజర్వేషన్, న్యాయమైన రిజర్వేషన్ అడిగితే ఇవ్వరా? అరవై శాతం ఉంటే మేము అడిగింది నలభై రెండు శాతమే అయినా కూడా దీనికి కొర్రీలు వేయడం, పిటిషన్లు వేయడం, నిలిపివేయడం ఇలాంటి చర్యలను మేము ఖండిస్తున్నాం. బీసీలు అందరం ఏకమై, బీసీలు లేనిది ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి దాకా, ప్రధానమంత్రి దాకా బీసీ నాయకులే వారికి ప్రధాన అనుచరులుగా పనిచేస్తేనే మీరు అంత పెద్ద నాయకులు అయ్యారు. తస్మాత్ జాగ్రత్త. ఈరోజు బీసీ నాయకులు అందరం ఏకం కాబోతున్నాం. ఏకమైన తర్వాత బీసీ బహుజన రాజ్యాధికారమే లక్ష్యంగా మా పోరాటం కొనసాగుతుంది.